దైవం తరచుగా ధనికుల నాలుకలు తాటిపట్టల తోడను, చేతులు చెవం రాకుల తోడను, హృదయం ఉక్కు ముక్కల తోడను చేర్చును.
అవునవును, ఇది ఎంతయో చావు కబురు చల్లగా చెప్పుటికే కావాలయో.
ఇప్పటికింతి ఇంకా ఇంకా 2-3 దినములలో తప్పక సానుకూలం కాదు.
ఓహో, ఇకనేమి ఎప్పటి పాఠం ఎదిగినది? ఇదివరకేమో రేపు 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 అనేవారు. మరి ఇప్పుడు ఆ రేపునకు మరి రెండు తోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు. బాగానే ఉందండి మీ వరస.
కాదు కాదు, నా మాట కడవరకు విని అప్పుడు నీకు తోచినట్లను. ఇదిగో అదిగో నీ తిప్పిన తుంటని ఈ పూట తొండ చేసి చూపినాడు.
అవును మరి, అంతటి తమరేమైనా ఊరకుందురా? మరి ఒక తుంటరిని ఆశ్రయింతరు. ఆ తుంటరి మరికొన్ని రేపులు గడిపి ఆవుల తాలూకు తొంటి చేయి చూపును. ఈ తొంటి చేతులన్నీ తెచ్చి తమరు మా ఇంటికి తోరణము గుచ్చుదురు. అంతేనా?
చింతామణి, మాట శాంతముగా వినకయే మండిపడిన నేనేమి బదులు చెప్పగలను? చిరాకు మాని, చిరాకు మాని చివరంటు.
ఇక విన్నక్కర్లేదు, ఇక విన్నక్కర్లేదండి. ఇప్పటికి 20 దినముల నుండి మీ మాటలు విని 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 నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి పరిచితిని, కానీ అదే వేరొకతైతే ఏ మందో మాకో మింగి చావలసినది. చాలు చాలు మహాప్రభ, చాలు. ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
చింతామణి, నిన్ను విడిచి నేను బ్రతకగలనా చింతామణి? అమ్మయ్యో, అట్లయినా నిన్ను విడిచి నేను జీవించగలనా చింతామణి? విడచితి బంధువర్గములా వీడితి ప్రాణములొప్పు మిత్రులను, విడచితి ఇల్లు వాకిలియో, వీడితి భార్యను ప్రాణ చెప్పుగా. విడచితి ఎగ్గు సిగ్గులు, విడచితి ఎగ్గు సిగ్గులు అరువిందమలేచన నీ నిమిత్తమై విడువనే దేహము, విడువనే దేహము నీవు నన్ను వీడు నవస్థ తటస్థమైనదో. ఆ
ఏమండి, మీరు చెప్పినదంతయు వాస్తవమే, యథార్థమే, నే కాదనలేను. కానీ ఈ నెలలో ఎర్రని యాగానైనను తెచ్చిచ్చినారా చెప్పండి?
అవును చింతామణి, నీవన్నది యథార్థమే.
బుక్కాపురం వాస్తవ్యులు తాలుకత్రి మల్లేష్ గారు కళాభిమానంతో 200 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ మద్దిలేటి స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
అవును చింతామణి, నీవన్నది యథార్థమే. కానీ ఈ నెలలో ఒక్క ఎర్ర ఏగాని కూడా ఇవ్వలేదు. కానీ అవును చింతామణి, నీవన్నది యథార్థమే.
ఏమండి, మీరు చెప్పినదంతయు వాస్తవమే, యథార్థమే, నే కాదనలేను. కానీ ఈ నెలలో ఎర్రని యాగానైనను తెచ్చిచ్చినారా చెప్పండి? బుక్కాపురం వాస్తవ్యులు తాలుకత్రి మల్లేష్ గారు కళాభిమానంతో 200 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ మద్దిలేటి స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
అవును చింతామణి, నీవన్నది యథార్థమే. కానీ ఈ నెలలో ఒక్క ఎర్ర ఏగాని కూడా ఇవ్వలేదు. కానీ తెచ్చిపోసినాను. చింతామణి, ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడనే చుక్కెదురాకున్నప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను చింతామణి? నాకు ఉన్నంతలో నేను నీకు ఏమైనా ఉపేక్ష చేసింది నా చింత? కాదలనాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిల్లదా తెచ్చిపోసినాను.
నేను కాదన్నానా చెప్పండి?
తండ్రి కట్టిన ఇల్లు, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి ఒట్టుములు తీర్చినాను.
అయ్యో పోనివ్వండి, ఇక్కడ ఎవరు కాదన్నారు?
అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు వ్రాసి ఇచ్చినాను.
అయ్యో పోనివ్వండి.
కులసతి మేని సొమ్ములు చింతామణి, కులసతి మేని సొమ్ములు పుస్తతో కూడగొని వచ్చి నీ ఎంట కుప్పినాను. కులము వారెల్లా మా కులము వారెల్లా నీకిది కూడదు కూడదల్లా. భార్య నువ్వు దిగిపో దిగి పరుగులని లేక నీ ఇంటి కుక్క కాదుకొని కాదుకొని ఎటును నాను కలిగి నేను. ఆ ఆ ఆ.
ఏమిటండి ఇది? ఎన్నడూ లేనిది ఇంత చేశాను అంత పెట్టానని వాపోతున్నారు. నేను మాత్రం మీకేమి నోటు చేసినాను? ఒక్క మాట, ఒక్క మాట చెప్పండి చాలు. తనకు కలిగినదెల్లా, తనకు కలిగినదెల్లా ధారవోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. ఓ మీకోసం కాదా? మెచ్చి ముచ్చట తీరు మేడగట్టించిన పోలి శెట్టిని పారద్రోలినాను.
నిజమే చింతామణి, నిజమే.
నిమిషంబులోనా మాన్యంబు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. ఇది మీకోసం కాదా? కోరినా నే కోరినా బంగారు కొండ నీళ్ళు తెచ్చు పెద్ది శెట్టికి సొడ్డు పెట్టినాను. ఓ కొత్త సరస్సులు చెలరేగి చిత్త కాటె కుక్కలంబలే ఈ చుట్టూ గృమ్మరింతగాంచి మాయమ్మ నన్నతో పొగరుచున్న మీ నిమిత్తమై, మాయమ్మ నన్నతో పొగరుచున్న మీకే నీకే లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ నీకే నీకే లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ ఆ ఆ రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసాన వేలరా రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసాన వేలరా రాజశేఖరా. మనసు నిలువ నీదురా మమత మాసిపోదురా, మనసు నిలువ నీదురా మమత మాసిపోదురా, మధురమైన మాటరా మరపురాదురా రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసాన వేలరా రాజశేఖరా.
కాటిదాన కానురా, కనులనైనా కానరా. కాటిదాన కానురా, కనులనైనా కానరా. జాగు చేయవేలరా, వేగరావ దేవరా. జాగు చేయవేలరా, వేగరావ దేవరా. ఏలరారా, ఏలరారా, ఏలరారా.
నీవు లోడు చేసి తోడి.